అందరికీ నమస్కారం అండి. సకల మనోభిష్టాలను కలిగించే శ్రీ సిద్ధి గణపతి ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాము. ఏ శుభకార్యమైనా, పూజైనా, వ్రతమైనా పనులు ప్రారంభించే ముందు విఘ్నాలు రాకుండా కాపాడమని వినాయకుణ్ణి పూజిస్తూ ఉంటాము. గణపతి సాధారణంగా ప్రశాంతమైన దేవుడు అయినప్పటికీ అసుర సంహారం కోసం గణనాథుడు అవసరమైనప్పుడు ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేసిన సందర్భాలు కూడా పురాణాల్లో ఎన్నో ఉన్నాయి. వినాయకుని ఎన్నో ఆలయాలున్నప్పటికీ కొన్ని ఆలయాలు మాత్రం సాక్షాత్తు దేవతలే నిర్మించడం వల్ల వాటి మహత్యం పలు దిక్కులు వ్యాపించింది. అలాంటి ఓ మహిమాన్విత గణపతి ఆలయమే శ్రీ సిద్ధి గణపతి ఆలయం. సిద్ధిని బుద్ధిని ప్రసాదించే గణపతి అసుర సంహారం చేసిన ఘట్టాలు కూడా మన పురాణాల్లో ఎన్నో ఉన్నాయి. దేవతలకి సహాయాన్ని అందించడమే కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకు సైతం కార్యసిద్ధిని కలిగించడం గణపతి గొప్పతనం. సమస్త దేవతలచే పూజలందుకునే శ్రీమన్నారాయణుడే వినాయకుడికి ఆలయాన్ని నిర్మించాడంటే ఆయన విశిష్టతను అర్థం చేసుకోవచ్చు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు కృతజ్ఞతగా గణపతికి నిర్మించిన ఆలయమే శ్రీ సిద్ధి గణపతి ఆలయం. మహారాష్ట్రలోని పూణేకి 100 కిలోమీటర్ల దూరంలో సిద్ధి గణపతి ఆలయం వెలసి ఉంది. ఈ క్షేత్రాన్ని దర్శిస్తే సకల మనోభిష్టాలు నెరవేరుతాయని, పనుల్లో ఎటువంటి విఘ్నాలున్నా తొలగిపోయి విజయాలు చేకూరుతాయని విశ్వాసం. పూర్వం శ్రీ మహావిష్ణువు చెవుల నుంచి ఉద్భవించిన మధుకైటకులు అనే రాక్షసులు బ్రహ్మను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టసాగారు. బ్రహ్మ ఆ రాక్షసుల పీడ భరించలేక శ్రీ మహావిష్ణువును ఆశ్రయిస్తాడు. బ్రహ్మ అభ్యర్థన మేరకు మధుకైటబులపై శ్రీ మహావిష్ణువు యుద్ధానికి సిద్ధపడతారు. అయితే వారికి బ్రహ్మ నుంచి వరం ఉన్నందున శ్రీ మహావిష్ణువు ఆ వరాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని ఒక తొడపై సంహరిస్తాడు. శ్రీ మహావిష్ణువు కోరిక మేరకు ఈ యుద్ధంతో ఆయనకు విజయం సిద్ధించేలా గణపతి సహకరించి ఆయన కార్యాన్ని సిద్ధింపజేస్తాడు. అందుకు కృతజ్ఞతగా శ్రీమన్నారాయణుడు గణపతికి ఆలయాన్ని నిర్మిస్తాడు. శ్రీ మహావిష్ణువుకు విజయసిద్ధి కలిగించిన క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రం సిద్ధి వినాయక క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. సాధారణంగా గణపతి ఆలయాల్లో వినాయకుని తొండం ఎడమవైపుకు తిరిగి ఉండడాన్ని చూస్తూ ఉంటాము. కానీ సిద్ధి గణపతి క్షేత్రంలో మాత్రం గణపతి తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఇలా కుడివైపుకు తొండం తిరిగి ఉన్న గణపతి దర్శనంతో శుభాలు కలుగుతాయని, కోరిన కోరికలు వేగంగా తీరుతాయని విశ్వసిస్తారు. అలాగే గణపతి విగ్రహానికి ఇరువైపులా సిద్ధి బుద్ధి కొలువై ఉండటం విశేషం. అందుకే ఈ క్షేత్రం మరింత విశిష్టతను సంతరించుకుంది అంటారు. సిద్ధి గణపతి క్షేత్రంలో ప్రతిరోజు నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి బుధవారం గణపతికి అభిషేకాలు జరిపిస్తారు. ఇక ఏడాది మొత్తం ఈ క్షేత్రాన్ని భక్తులు సందర్శిస్తూనే ఉంటారు. కోరిన కోరికలు త్వరగా సిద్ధింపజేసే సిద్ధి గణపతి క్షేత్రాన్ని మనం కూడా ఒక్కసారైనా దర్శించి ఆ దేవదేవుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం గం గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.